ఎదుటివాళ్లకు మేలు చేసే శ్రమ పడితే ఆ శ్రమ నీ కాలం ఉండదు పది మందికి మంచి చేశానో శ్రమ పడుతున్నాను నాకు ఎందుకు ఇట్లా జరిగిందని నువ్వు బాధపడితే చెప్తున్నా ఆ శ్రమ దినములు తీరిన తరువాత నిశ్చయముగా నీవు ఆశీర్వదించబడతావు లేఖనం నిరర్థకం కాదు కదా దీనులకు బలహీనులకు దిక్కులేని వారికి చేసుకోలేని వారికి చేతగాని వారికి భర్తను కోల్పోయిన విధవరాండ్రకు అనాథలకు నీ చేయి చాపి సహాయం చేయమని దేవుడు చెప్పాడు అంటే ఆ పని నువ్వు చేస్తే దేవుడు సంతోషిస్తాడు కదా సంతోషిస్తే వెయ్యి అంతల లక్షంతలు నిన్ను దీవిస్తాడు కదా అబద్ధం ఈ మాట కానే కాదు కాబట్టి లేఖనం ఇలా చెబుతుంది ప్రేమను నేర్చుకోమంటుంది కనికరాన్ని సాధన చేయమంటుంది రెండవది లోకానికి కనికరం లేదు లోక ప్రేమలో కపటత్వం ఉంటుంది స్వార్థం ఉంటుంది దేవుని ప్రేమ నిస్వార్థం నిస్వార్థం తిరిగి ప్రయోజనం పొందుతామన్నట్టు కాదు నేను ప్రేమ చూపుతాను నువ్వు దేవుని తెలుసుకో నువ్వు నాకు తిరిగి ఏదో సాయం చేస్తావని చేయటల్లా నువ్వు బాగుండాలని చేస్తున్నా రెండవది నా దేవుడు సంతోషించాలని చేస్తున్నా గట్టిగా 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 మొదటిది లోక అపవిత్రత అంటకుండా జాగ్రత్త పడు తిరుగుబాటు చేయకుండా దేవుణ్ణి విసర్జించకుండా జాగ్రత్త పడు నంబర్ వన్ రాస్కో దేవుణ్ణి విసర్జించకుండా జాగ్రత్త పడు నంబర్ వన్ నెంబర్ టూ ప్రేమను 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 లోక ప్రేమను కాదు దైవ ప్రేమను సాధన జై మూడు కనికరమును సాధన జై కనికరం అయ్యో అనుకునే మనసును కలిగి ఉండు జాలిపడు నేనెంత తిన్నాను నేనెంత భోగాలు అనుభవించాను నేనెంత ఇదయ్యాను కాదు సాటి వారికి ఎంతమందికి నేను సహాయం చేయగలిగాను లక్ష రూపాయలు పెట్టుకున్న అదే వస్త్రం పదివేలు పెట్టుకున్న అదే వస్త్రం ఐదు వేలు పెట్టుకున్న అదే వస్త్రం యాభై వేలు పెట్టుకున్నా అదే వస్త్రం రెండు వేలు పెట్టుకున్నా వెయ్యి పెట్టుకున్నా దేహపు సిగ్గు కప్పుకోవడానికే కొంతలో కొంత ఉదాహరణకి పదిహేను వేలు పెట్టి సారీ తీసుకున్నాం ఐదు వేలు ఎందుకంటే మేము కొంచెం డిగ్నిటీగా కనపడాలి నా పని అది అంటే ఐదు వేలు బెట్టు తీసుకో పదివేలు ప్రక్కన పెట్టు దేనికి దీనులకు విధవరాండ్రకు దేవుని పనికి ప్రతి దానిలో అలా కేటాయించు అసలు ఏడా ఐదు వందల ఐదు వందల చీరకే దిక్కులేదు మళ్ళీ పదివేలు పదిహేను వేలు చీరలు అందులో మిగిలించమంటున్నా నీ ముఖం ఏడా రెండు వందల చేరే దిక్కులేక సాత్తు ఉంటాయి అనే స్వరాలు కొన్ని వినపడుతున్నాయి ఆత్మలో దేవునికి స్తోత్రం వాళ్ళకి చెప్పట్లా సమృద్ధి గల వారికి చెప్తున్నాను నువ్వు ఎట్లా మిగిలిస్తావో నాకు తెలీదు కానీ నీకున్న హడావుళ్లలో కొన్నిటిని కేటాయించుకొని ప్రతి దానిలో నుంచి కొంత భద్రం చేసి పది మందికి ఇది ఉపయోగపడిద్ది కదా పది మందికి కడుపు నింపిద్ది కదా నేను ప్రతిదానిలో ఆ కేటాయింపులు చేసుకుంటా కొంతమందికి సేదర నన్ను చూస్తే వీడు వీడి పిచ్చినారు తను చల్లంగా ఉంటాను ఎవడు పిచ్చినారు నేను అదనపు ఖర్చుల్ని తగ్గించుకొని అదనపు ఖర్చుల్ని తగ్గించుకొని నా చేతిలో ఎప్పుడు ధనం ఉండేటట్టు పడి ఎవరొచ్చి అన్నాన్ని చేయిజాపిన దిగువని ఇవ్వడానికి ఎప్పుడూ రెడీగా ఉంటా గొప్ప కోసం చెప్పట్ల ఇది ఎందుకు అన్ని కంట్రోల్ చేసుకుంటున్నా ఆఖరికి పిల్లలకు కూడా చిరాకు పడుతుంటుంది నిన్న మద్రాసు వెళ్ళాం నెల్లూరు దగ్గరికి బాగానే జడిపోయింది వాళ్ళు అనలేక ఈ డొక్కుబళ్ళ పరిశోధన ఎంతకాలం ఎంతకాలం ఈ డొక్కుబళ్ళు ఏ మీకు అనుభవాలు అర్థమైంది దాకా అంటాను నేను నేను ఇప్పుడు నురే ఎగతాళి చేయకండి రా నా దేవుడు నమ్మదగిన వాడు నేను ఎందుకు పొదుపు చేస్తున్నానో ఎందుకు వెచ్చలవిడిగా విడిగా ఖర్చు పెట్టుకుంటూ జాగ్రత్త చేస్తున్నానో ఆయనకు తెలుసు మీకు నేను ఒక్కడే కనపడతాను నాకు వేలాది మంది బిడ్డలు ఉన్నారు మీరు ఒక్కరే కాదు నాకు వేలాది మంది పిల్లలు ఉన్నారు ఎప్పుడు ఏ జామునొచ్చి ఏ బిడ్డ వచ్చి ఏ ఆత్మీయ బిడ్డ వచ్చి అన్నా అంటే ఉన్నయన్ని నా విలాసాలకి విచ్చలవిడిగా దిగమింగి కూర్చొని వచ్చినోటికి ఒట్టిపోచని చూపించడం కాదు అన్నా అంటే కనీసం వాని కడుపు నింపడానికి వాని అక్కర తీర్చడానికి వారి కష్టార్జిత నుండి తెచ్చింది వారి కొరకు భద్రం చేయాలరాని నేను పిచ్చోళ్ళారా యథార్థంగా చెప్తున్నా పరిచారకులైనా సేవకులైనా విశ్వాసులైనా ఎవరైనా ఇప్పుడు కూడా చెప్తున్నా నన్ను ప్రేమించి వెంబడించే ప్రియ బిడ్డలే కాదు నీకు తెలిసి నీ ఇంటి పక్కన ఉన్న వాళ్ళ పస్తులు ఉన్నా సరే వాళ్ళని తీసుకొని రా వాళ్ళకి ఆహారానికి ఇప్పించి తీసుకొని వెళ్ళు ఎన్నిసార్లు చెప్పా ఎందుకు మొత్తం భద్రం చేసి నీ కొరకే దాచబడి ఉంటుంది ఎవ్వరికైనా దేవుని వల్ల నా బిడ్డలకి దేవుడు సమృద్ధిస్తాడు లేకపోతే తీసుకోవచ్చు వచ్చి రెండు చెప్తా ఎప్పుడు చెప్పేది అది నీ దగ్గర సమృద్ధి ఉంటే తెచ్చి అడబడి లేదా వచ్చి తీసుకొని వెళ్ళు లేకుండా ఇబ్బంది పడద్దు పిల్లలతో పస్తులు ఉండొద్దు దా తీసుకెళ్ళు నువ్వు వచ్చి అడిగి తీసుకుంటేనే నా కుటుంబ సభ్యుడి సభ్యురాలు ఇవి ఏమన్నా అనుకుంటారు ఏమంటే నా ఇంట్లో చేరిన వ్యక్తివి కాదు ఇక నువ్వు ఉండి కకృతి పడద్దు ఏ చర్చలు ఎత్తునారంట తెద్దాన్ని కకృతి వారం చేయకూడదు లేదు కష్టం పడుతున్నావు నడవట్లేదు అట్లయితే ఖచ్చితంగా నువ్వు నన్ను కలిసి తీసుకోవాల్సిందే అక్కడ ఉండే వాళ్ళకి ఎప్పుడో చెప్పాను ఏ జామున ఏ క్షణాన నా బిడ్డలు నా దేవుని పిల్లలు ఆకలి అని వస్తే వాళ్ళకు ఆహారం ఇచ్చి పంపండి ఉంచుకొని వాళ్ళకు లేదు అంటే మీరు దేవుడికి ఖచ్చితంగా లెక్క చెప్తారు జాగ్రత్త వార్నింగ్ ఇచ్చి కూర్చోబెట్టాయి అక్కడ రైస్ లాడ్ ఎందుకు ఇవన్నీ కాకుండా హాయిగా మీరు ఇచ్చిన ఈ పరిచయ కొరకు తోడ్పడ్డాయి ఎవరెవరు ఇచ్చిన నేను శుభ్రంగా నా విలాసాలకి దిగమింగేసి ఎంజాయ్ చేసుకోవచ్చుగా బ్యాలెన్స్ చేసి అందులో నుంచి బిడ్డలకు ఉపయోగపడేటట్టు అవసరాలు అందులో నుంచే తీర్చాలి అన్నీ అందులోనే ఇది మాదిరి కోసం చెప్పా హెచ్చుల కోసం చెప్పాల దేనికోసం హెచ్చింపు కొరకు మొరట భాషలో హెచ్చులు ఎత్తుల కోసం చెప్పాల లేకపోతే అన్నంత గొప్పోడో మీరు ఏదో గజమాలేత్తారని చెప్పలా మాదిరి మాదిరి అతిని తగ్గించుకొని అక్కడగల్ల వారికి సహాయం చేస్తే దేవుడు మెచ్చుతాడు కనికరాన్ని నేర్చుకోండి జాలి పట్టును నేర్చుకోండి పోనీలే అనుకోవటం నేర్చుకోండి ఇవి ఇచ్చేదానిలో తృప్తి వెతుక్కోండి దానిలో ఆనందం ఉంది చాలా ఆనందం ఉంది అది అనుభవించండి ఉన్న రోగాలు కూడా పోతాయి కనికరం లేకుండా జాలి దయ లేకుండా దాచిపెట్టుకొని మూసిపెట్టుకుంటే మొత్తం తీసుకునేవాడు తీసుకుంటాడు ఒట్టిగా తీసుకోడు కొళ్ళబొడిసి కొళ్ళబొడిసి తీసుకుంటాడు ఆసుపత్రిలో దేవునికి స్తోత్రం అల్లెలు ఇవ్వటంలో ఆనందం ఉంది సాయం చేయటంలో ఆనందం ఉంది పొందినవాడు అది చూసి సంతోషపడుతుంటే ఆ ముఖంలో ఆనందం చూస్తే మనకు ఆనందం ఇంక జాలే లేండి పైకి పైకి లేండి ఇంకా ఏం లేవరా లేండి ఇంక మీరు మళ్ళీ కూర్చున్నారంటే గంట అయిద్ది లేండి అమ్మయ్యా కాపాడావి ముందు కనికరం అనేది ఎక్కడి నుంచి మొదలు నీకు స్తోత్రం నా ఈ కఠినాత్ముడి కనికరం ఇచ్చి లేపతండి నీకు అన్నా అదే నాలుగవది సత్యమునకు భిన్నమైన బోధ చేయకుండా జాగ్రత్త పడాలి వీరి ఏ అబద్ధమో లేదు వీరు అనిధ్యులు అంటే సత్యాన్ని నమ్మిన వారు సత్యాన్ని వారు సత్యములో నిలిచిన వారు సత్యాన్ని బోధించినవారు సత్యాన్ని ప్రకటించినవారు వీరి నోట ఏ అబద్ధమూ లేదు మన నోట ఉన్న సత్యం వాక్యపరమైన సత్యమే కాదు యేసు మన సత్యం ఏసుకు భిన్నంగా ఏదున్నా ఏసుగాకి ఇంకా ఏదున్నా అది అబద్ధం మన సత్యం వేసే వాక్య సత్యం కూడా వేసేది లోకము నుండి వేర్పరచబడిన మనలో కొన్ని ప్రత్యేకతలు దేవుడు చోర చూడగోరుతున్నాడు నాలుగు సంగతులు చెప్పాను అందరు చెప్పండి మొదటిది మొదటిది అంటే మొదటిది నీ తలకాయ ఏంటిది ఎట్టి పరిస్థితుల్లో దేవుని విసర్జించకుండా జాగ్రత్తపడు ఊపిరన్న వదిలి వేసిన వదలబా మళ్ళీ చెప్తున్నా రెండు ప్రేమను ప్రేమ కలిగి ఉండటానికి ప్రయాసపడు కొంతమంది ప్రేమ చూపిస్తారు వాళ్ళకు నచ్చిన వాళ్ళకే వాళ్ళకి నచ్చిన వాళ్ళు ప్రేమించలేరు నేను చెప్తున్నా ఏసైజ్ ఇద్దిన ప్రేమ మిత్రుల్నే కాదు శత్రువుని సైతం ప్రేమించమన్నాడు పగవారిని కూడా ప్రేమించమన్నాడు పోనీ అనుకోమన్నాడు క్షమాగుణాన్ని కలిగి ఉండమన్నాడు రెండు మూడోది కనికరం కనికరం గలవాడు కనికరంగల తీర్పు పొందను కనికరం లేనివాడు కనికరం లేని తీర్పు పొందుతాడు కనికరం తీర్పును మించి నేరస్తుడు చాలా తప్పులు చేశాడు నిలబడి శిక్షించాలి తన్ని అన్నది తీర్పు ధర్మశాస్త్రం దేవుడే ఉన్నాడు తెలుసా నేరస్తుడే తేడా కానీ కనికరాన్ని బట్టి వదిలేస్తున్నాను అన్నాడు వెళ్ళిపోయాడు పక్కకి కనికరాన్ని బట్టి అతన్ని వదిలేస్తున్నా నిర్దోషిగా అన్నాడు కనికరం అని వాడితే అక్కడ తీర్పుకు లేదు తీర్పు తెచ్చా నిజమే తప్పు చేశాడు శిక్షార్హుడే నేను కనికరిస్తున్నా నీకు వచ్చి నొప్పింది శిక్షించడానికైనా కనికరించడానికి నాకు హక్కు లేదా నువ్వేవాడు చెప్పడానికి అంటాడు సౌండ్ ఉండదు ఎవడికి అందుకే ప్రధాన యాజకుడైనా యహోషవా దగ్గర అపవాదం వెళ్ళిపోయింది స్తోత్రం కాబట్టి కనికరం కనికరం సత్యమును నేర్చుకోవాలి సత్యాన్నే ప్రకటించాలి సేవ చేసే ప్రతి ఒక్కడికి కాపరైన ప్రతి ఒక్కడికి గుండెల్లో ఈ స్థిర తీర్మానం ఉండాలి సత్యం నాకు తెలియాలని సత్యంలో నేను నడవాలని నాయ్యా అది టైం లేదు దుర్బోధ చేయకూడదు సొంత మాటలు చెప్పి సొంత విషయాలు చెప్పి దేవుడు ఇలా చేయమన్నాడు నిన్ను దేవుడు ఇలా చేయమన్నాడు ఇలా చెప్పాడు నాకని అబద్ధ ప్రవక్తలు అబద్ధ ప్రవచనాలు చెప్పినట్టుగా అబద్ధాలు మాట్లాడద్దు సత్యం నుండి మనుషుల్ని తప్పుడు త్రోగుల్లోకి తీసుకెళ్ళద్దు ఎవరికి వాళ్ళు జాగ్రత్త పడు రైట్ ఈ నాలుగు సంగతులు ఇంకా బోల్డ్ అని ఉన్నాయి మొత్తం చెబుతా మొత్తం ప్రభు చిత్తం అయితే మెయిన్ విషయాలు నాలుగు చెప్పిన ఇంకా ఏమేమి ఉన్నాయో చెప్తా దేవుని చిత్తం అయితే ఇక ప్రార్థన చేసుకొని మనం ముగించుకుందాం పరిశుద్ధ తండ్రి నీకు వందనాలు దయతో నా ప్రభా ఈరోజు నువ్వు మాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను కొన్ని విలువైన విశేషమైన సంగతులు ఈరోజు నాతో మాతో ముచ్చడించావు ఎన్నో ఇప్పటికీ మాకు తెలియజేశాం నీకు స్తోత్రాలు ఇప్పుడున్న సంగతులు కూడా మా హృదయాల్లో స్థిరపరచు మా అంతరంగాల్లో భద్రపరచు వాటిని అనుసరించి బ్రతకడానికి నేర్పించు మా హృదయాల్లో స్థిరపరచు నీ ఆశీర్వాదములతో మమ్మల్ని నింపు ప్రతికూల పరిస్థితులు తొలగించు ఇక్కడ ఉన్న వారిని రోగులైన వారిని స్వస్థపరచు బలహీనలను బలపరచు ధైర్యము చెడిన స్థితిలో ఉన్న వారికి ఓతము అనుగ్రహించు పడిన వారిని లేవనెత్తు రోగులను నానావిధ వ్యాధుల చేత శోధించబడుతున్న వారిని ఆ మరణ పడకల్లోంచి లేవనెత్తు ఎన్ని రకాల కలతల్లో కన్నీళ్లలో ఇరుకుల ఇబ్బందులు ఉన్నారో ముందు మాటల్లో చెప్పావు ఒక శ్రేష్టమైన ఆకర్షణమైన పాత్రగా నిన్ను చేయడానికి నీ వల్ల ఇతరులు కూడా దీవెన పొందడానికి నిన్ను ప్రత్యేకంగా సిద్ధపరచుకున్నాను ఏర్పరచుకున్నాను ప్రత్యేకించుకున్నానని నీవు మాట్లాడి ఇదిగో నీవిలా ఉండాలి ఇలా ఉండాలని కొన్ని హెచ్చరికలు ఈరోజు నాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ వాటన్నిటిని బట్టి నీకు మనసారా కృతజ్ఞతలు చెల్లిస్తూ నాకు సహాయకుడవు నీవు నాకున్నావు నా నిందలను ఆశీర్వాదాలుగా నా చేదైన అనుభవాన్ని మధురమైన అనుభవంగా మార్చగల సమర్థుడు నేను నమ్ముతున్నాను స్థుతిని నీకు చెల్లిస్తూ ఏ సునాములు నేను భయం తండ్రి ఆమెన్ మన తండ్రి అయిన దేవుని ప్రేమ ఆయన లోక లోకరక్షకుడైన ఏసయ శాశ్వత నిత్య కృప పరిశుధాత్మతోడి అన్యోన్య నిత్య సహాయ సహవాస సమాధానం సమ్ముకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సత్యమును ప్రేమించే వారికి సదా తోడే నిత్యత్వంలో చేరు పర్యంతం మనకు తోడే నడిపించును నడిపించునుగాక బిడ్డలు తెచ్చిన నూనె నీ శక్తితో నింపి విశ్వాసమును బట్టి దాన్ని వినియోగించి ప్రార్థించడం ద్వారా గొప్ప స్వస్థత అద్భుత సూచక్రియలు జరిగించు ఏసుక్రీస్తునామలో ఈ మనోలకు జవాబులు పొంది ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి ప్రవేశ స్వరక్తమునకు జై రక్తమునకు జయ్ ప్రవేశ సునామునకు సంపూర్ణ విషయం కలుగును గాక ఆమెలుయా హలలుయాలుయా తిరుగు ప్రయాణంలో బిడ్డలకు తోడై ఉండి మార్గాలు నీ కాపుదలో ఉంచు ఏ సునాముల బిడ్డలని చేతికి అప్పగిస్తున్నాను తండ్రి Amen. Sarvona tuda ni vena ko ashraya durga mu. Sarvona tuda ni vena ko ashraya durga mu. Yavaru le lu na ko inalo. Yavaru ਆਦਰਣ ਨੀਵੇਗਾ ਆਨੰਦਮ ਨੀਵੇਗਾ ਆਦਰਣ ਨੀਵੇਗਾ ਆਨੰਦਮ ਨੀਵੇਗਾ ਸਤਬਹੁ ਨ ਤੁੜਾ ਨੀਵੇ 나ਕੂ ਆਸਯਾ ਦੁਰਗਮੋ నిలువలేరీ మాతో వాగ్దానము చేసినావు వాగ్దాన భూమిలో చేర్చినావు వాగ్దానము చేసినావు వాగ్దాన భూమిలో నీవే నాకు

కూడా ఉన్నాడు ఆ సర్వోన్నతుడైన దేవుణ్ణి మనసార ఆరాధిద్దాం చప్పట్లు కొడుకు నాకు ఎవరూ లేరు ప్రభవ నీవే నా లార్డ్ పాలై నిత్య నివందన తీతో చేసిన దానిల పాలై నిత్య నివందన తీతో చేసిన దాని సింహాసన వేచిన సింహాల నోళ్ళలో మూసినావు హసన నీతి 나వు సింహాల నొళ్ళను మోసినావు సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గమో సర్వోన్నతుడా ఆశ్రయ దుర్గమో ఉన్నది నా దేవుడు మనల్ని గమనిస్తున్నాడు నీతి కిరీటం దర్శనమోగా చీనా పరిశుద్ధ పౌలు నీతి కిరీటం దర్శనముగా దర్శించిన చీనా పరిశుద్ధ పౌలు విశ్వాసము కాచిన జయ జీవితము నీచి విశ్వాసము కాచి జయ జీవితము నీచి నావు సర్వో నడా పిబె నాకు ఆశయ దుర్గముడావే నాకు ఆశ్రయ దుర్గము ਦੇ ਬੁੱਲੇ ਨੂੰ ਨਾ i got you <laughs> ൂരു നാ കൊല ദു ആദരണ നീവേഗാ